పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం శ్రోతలకు, వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభువు మిమ్ములను, మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ సామాన్య 15వ ఆదివారాన్ని కొనియాడుచున్నది. ఈ సామాన్య 15వ ఆదివారం రోజున ప్రభు అయిన దేవుడు తన పరిశుద్ధ గ్రంథం నుంచి మనందరితో తన హృదయాన్ని విప్పి మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. మొదటి పఠనము ఆమోసు గ్రంథము 7వ అధ్యాయము 12వ వచనము నుంచి 15వ వచనం వరకు. రెండవ పఠనము ఎఫెసీయులకు రాసిన లేఖ 1వ అధ్యాయము 3వ వచనము నుంచి 14వ వచనం వరకు. సువార్త పఠనము మార్కు సువార్త 6వ అధ్యాయము 7వ వచనం నుంచి 13వ వచనం వరకు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాటి సువార్త పఠనములో యేసుక్రీస్తు ప్రభువు తన 12 శిష్యులను, అపోస్తులను ఇద్దరు ఇద్దరు చొప్పున గ్రామాలకు సువార్తను బోధించటానికి పంపిస్తున్నాడు. సువార్తను బోధించటానికి పంపిస్తున్నటువంటి తన 12 శిష్యులతో యేసు ప్రభువు ఇలా అంటున్నాడు, మీరు సంచినైనా కానీ, రొట్టెనైనా కానీ, రెండు అంగీలనైనా కానీ, ధనమును కానీ తీసుకుని పోరాదు అని అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనము ఈ విషయాన్ని గురించి కాసేపు ధ్యానం చేద్దాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఎన్నిక చేయబడిన ఆ 12 శిష్యులకు, అపోస్తులకు ప్రభువు అప్పగించిన బాధ్యత ఇది, సువార్తను బోధించటం. ఆ సువార్తను బోధించటానికి ప్రభు అయిన యేసు ఆ 12 శిష్యులను ఇద్దరు ఇద్దరు చొప్పున గ్రామాలకు పంపుచున్నాడు. గ్రామాలకు పంపుచు సువార్తను బోధించే బాధ్యత మీది అని సువార్తను బోధించే బాధ్యతను వారికి అప్పగిస్తూ ఉన్నాడు.
ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యేసు ప్రభువు ఏ విధముగైతే ఈ 12 శిష్యులను అపోస్తులుగా తాను ఎన్నుకున్నాడో, నిన్ను నన్ను మనందరినీ కూడా యేసు ప్రభువు ఎన్నుకున్నాడు. బాప్తిస్మము ద్వారా యేసుక్రీస్తు ప్రభువు తన శిష్యులుగా ఎన్నుకున్నాడు. బాప్తిస్మము ద్వారా యేసు ప్రభువు మనలను తన బిడ్డలుగా ఎన్నుకున్నాడు. మనము ఎన్నిక చేయబడిన ప్రజలము. ఎన్నిక చేయబడినటువంటి అపోస్తులకు సువార్తను బోధించేటువంటి బాధ్యతను ఎలా అప్పగించాడో, బాప్తిస్మము ద్వారా ఎన్నిక చేయబడినటువంటి ప్రతి క్రైస్తవునికి కూడా సువార్తను బోధించే బాధ్యతను ఇస్తూ ఉన్నాడు. గురువు బాప్తిస్మమును స్వీకరిస్తూ ఉన్నటువంటి అభ్యర్థిని క్రిస్మా తైలముతో అభిషేకిస్తూ ఇలా అంటాడు: గురువు, బోధకుడు, రాజు అయిన క్రీస్తు ప్రభుతో నిత్యకాలము ఐక్యమై ఉందువుగాక అని. అనగా ప్రియ సహోదరి సహోదరుడా, బాప్తిస్మమును స్వీకరించినటువంటి వ్యక్తి క్రిస్మా తైలముతో అభిషేకించబడినప్పుడు బోధకుడు అయినటువంటి క్రీస్తు ప్రభుతో ఐక్యమవుతున్నాడు. అనగా బోధించేటువంటి బాధ్యతను పొందుతున్నాడు. బాప్తిస్మమును స్వీకరించిన ప్రతి వ్యక్తి కూడా క్రీస్తు ప్రభు గూర్చి బోధించవలసినటువంటి బాధ్యతను స్వీకరిస్తున్నాడు. దైవ రాజ్యమును గూర్చి బోధించవలసినటువంటి బాధ్యతను స్వీకరిస్తున్నాడు. అలనాడు ఎన్నిక చేయబడినటువంటి 12 అపోస్తులు గ్రామాలకు ఇద్దరు ఇద్దరు చొప్పున వెళ్ళి సువార్తను బోధించారో, మనము కూడా ఏ స్థితిలో ఉన్నవారమైనా, గృహస్థ క్రైస్తవులమైన యేసు ప్రభు గూర్చి మనం బోధించాలి. దైవ రాజ్యము గూర్చి మనం బోధించాలి. ఇది మన బాధ్యత, యేసు ప్రభు మనకిచ్చిన బాధ్యత. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఓ వ్యక్తి ప్రతిరోజు కూడా ఆసుపత్రికి వెళ్ళి ఆసుపత్రికి వచ్చినటువంటి రోగులకు సువార్తను బోధించేవాడు. ఆ మధ్యకాలంలోనే క్రైస్తవత్వాన్ని స్వీకరించినటువంటి వ్యక్తి అతను.
క్రైస్తవత్వాన్ని స్వీకరించిన అతను క్రీస్తును బోధించేటువంటి బాధ్యత తన మీద ఉంది అని గ్రహించి ప్రతిరోజు కూడా ఆసుపత్రికి వెళ్ళి ఆసుపత్రికి వచ్చే వారికి సువార్తను బోధించేవాడు. ఒక రోజున తన చూపు మసకగా ఉంది అని చెప్పి గ్రహించి వైద్యుని దగ్గరికి వెళ్ళి వైద్య పరీక్షలు చేయించుకున్నాడు. తనను పరీక్షించినటువంటి వైద్యుడు అతనితో, నీవు త్వరలోనే నీ చూపును పోగొట్టుకుంటున్నావు, నీవు గ్రుడ్డివాడిగా మారబోతున్నావు, నీ చూపు పోతుంది అని చెప్పి ఆ వైద్యుడు ఆ వృద్ధుడికి చెప్పాడు. మరుసటి రోజు ఆ వృద్ధుడు సువార్తను బోధించటానికి ఆ ఆసుపత్రికి రాలేదు. కొందరు అనుకున్నారు, ఇతడు సువార్తను బోధించటం మానివేశాడు అని. మరికొందరు అనుకున్నారు, ఇతడు ఎక్కడికో వెళ్ళిపోయి ఉంటాడు అని. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అతని గూర్చి మాట్లాడుకోవటం జరిగింది. ఒక రోజున ఒక యువకుడు తనను పరీక్షించినటువంటి వైద్యుని తీసుకుని ఆ వృద్ధుడు ఉన్నటువంటి ఇంటికి వచ్చాడు. ఆ వృద్ధునితో మాట్లాడినప్పుడు ఆ వృద్ధుడు ఆ వైద్యునితో ఇలా చెప్పాడు, నా చూపు పూర్తిగా పోకముందే, నేను పూర్తిగా గ్రుడ్డివాణ్ణి కాకముందే, నా చూపు ఉండగానే నేను బైబులునంతటినీ కంఠస్థము చేస్తున్నాను, బైబులును చదివి కంఠస్థము చేస్తున్నాను. నా చూపు పోయిన తర్వాత బైబులును చదవలేను కనుక, కంఠస్థము చేయలేను కనుక, సువార్తను బోధించలేను కనుక ఆ చూపు ఉండగానే బైబులు చదివి ఆ బైబులును కంఠస్థం చేస్తున్నాను. త్వరలోనే నేను ఆసుపత్రికి వస్తా. ఆసుపత్రికి వచ్చి ఎప్పటిలాగానే ఆసుపత్రికి వచ్చేటువంటి రోగులకు సువార్తను బోధిస్తాను అని చెప్పాడు. ప్రియ సహోదరి సహోదరుడా, పుణ్యపురుషుడు కీర్తిశేషులు బిషప్ జాన్ ములగడ గారు తరచుగా తన జీవితంలో జరిగినటువంటి ఒక సంఘటనను చెబుతూ ఉండేవారు. తాను గురువుగా పనిచేస్తున్నటువంటి కాలములో పూజలను సమర్పించటానికి తాను రిక్షా మీద గ్రామాలకి వెళుతూ ఉండేవాడు.
ఈ గురువు రిక్షాను ఎక్కినప్పుడల్లా ఆ రిక్షాను తొక్కుతున్నటువంటి వ్యక్తి ఇలా చెప్పేవాడు, యేసు ప్రభువు మంచివాడు, దయగల దేవుడు, ప్రేమగల దేవుడు, క్షమించు దేవుడు అని చెబుతూ ఉండేవాడు. అలా చాలా రోజులు చెబుతూ ఉన్న తర్వాత ఆ గురువు ఆ రిక్షా తొక్కుతున్నటువంటి ఆ వ్యక్తితో ఇలా అన్నాడట, ఓయి, నేను గురువుని కదా, యేసు ప్రభు గూర్చి నాకు కూడా తెలుసు కదా, ఆయన ప్రేమ గలవాడని, దయగలవాడని, క్షమించువాడని, కరుణగల దేవుడు అని నాకు తెలుసు కదా, అదే కదా నేను బోధించేది. అలాంటి నాకు నీవెందుకని ప్రతిరోజు ఈ మాటలు చెబుతున్నావు అని అడిగారట. అందుకు ఆ వ్యక్తి, నేను యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకున్నటువంటి వ్యక్తిని, యేసు ప్రభు గూర్చి నాకు పెద్దగా తెలీదు, ఎక్కువ తెలీదు, నాకు తెలిసినది ఈ మాటలే. కనుక ఒక క్రైస్తవునిగా యేసు ప్రభు గూర్చి బోధించవలసిన బాధ్యత నాపై ఉంది. కనుక ఎవరెవరైతే నా రిక్షా ఎక్కుతారో ఆ వ్యక్తి ఎలాంటి వాడైనా, పామరుడైనా పండితుడైనా, ఆ వ్యక్తికి నాకు తెలిసినటువంటి విషయాన్ని యేసు ప్రభు గూర్చి చెప్పాలి అని చెప్పి నిర్ణయించుకున్నాను. అందుకే మీరు గురువు అయినప్పటికీ కూడా నా బాధ్యత క్రీస్తు గురించి బోధించడం కాబట్టి ఈ విషయాలు మీతో చెబుతున్నాను అని చెప్పాడట. ప్రియా సహోదరి, ప్రియా సహోదరుడా, పై రెండు సంఘటనల్లో ఈ ఇద్దరు వ్యక్తులు తమ పరిధి కొలది, తమ శక్తి కొలది యేసుక్రీస్తు ప్రభుని ఇతరులకు బోధించడం ప్రారంభించారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మరి క్రైస్తవుడిగా నీ బాధ్యత, నా బాధ్యత, మనందరి బాధ్యత యేసు ప్రభు గూర్చి బోధించటం, దైవ రాజ్యాన్ని గూర్చి మనం బోధించటం. కనుక మనం ఎంతవరకు యేసుక్రీస్తు ప్రభు గూర్చి, దైవ రాజ్యం గూర్చి బోధిస్తున్నాము? మనకి ఎదురయ్యేటువంటి ఆటంకాలను అధిగమించి సువార్తను బోధించటానికి ముందుకు సాగుతున్నా అన్న ప్రశ్న ఈరోజు మనం వేసుకుని, బోధించే బాధ్యత మనది అని గ్రహించి యేసుక్రీస్తు ప్రభుని మన శక్తి కొలది, మన పరిధి కొలది బోధించటానికి ప్రయత్నం చేయాలి, బోధించాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి సువార్త పఠనంలో యేసుక్రీస్తు ప్రభువు 12 శిష్యులను ఇద్దరు ఇద్దరు చొప్పున గ్రామాలకు బోధించటానికి పంపిస్తూ వారితో చెప్పిన మాటలు ఇవి. మీరు సంచిని కానీ, ధనమును కానీ, రొట్టెను కానీ, రెండు అంగీలను కానీ తీసుకుని పోరాదు అని అంటున్నాడు. ఇదే విషయాన్ని మత్తయి సువార్త 10వ అధ్యాయము 10వ వచనం చదివితే అక్కడ ఆ 12 శిష్యులతో యేసు ప్రభు ఇంకొక రెండు విషయాలని వారితో చెప్తున్నాడు. మీరు పాదరక్షలనైనా కానీ చేతి కర్రను కానీ తీసుకుని పోరాదు అని అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, సహజంగా మనం ఆలోచన చేస్తే ప్రయాణం చేసేవాడు సంచిని తీసుకుని వెళ్తాడు, ప్రయాణం చేసేవాడు చెప్పులు వేసుకుని వెళ్తాడు, ప్రయాణం చేసేవాడు రొట్టెను తీసుకుని వెళ్తాడు, ప్రయాణం చేసేటువంటి వాడు ధనాన్ని తీసుకుని వెళ్తాడు. అయితే యేసు ప్రభు వీటిని ఏటిని కూడా తీసుకుని వెళ్ళవద్దు అని ఎందుకు అంటున్నాడు అన్న విషయాన్ని కాసేపు మనం ధ్యానం చేద్దాం. నెంబర్ 1, దుస్తులు. ఏదైనా ఒక వ్యక్తి ఏదో ఒక పని మీద ప్రయాణం చేస్తున్నట్లయితే ఆ పని ఎప్పుడవుతుందో తెలియనప్పుడు, అది 2 రోజులు పట్టినా పర్వాలేదులే అని అనుకుంటున్నప్పుడు తనతో పాటు దుస్తులు తీసుకువెళ్తాడు. ఆ దుస్తులు ఉంటే ఎన్ని రోజులైనా పర్వాలేదులే అని అనుకుంటాడు. అంటే ఆ దుస్తుల మీద తాను ఆధారపడుతున్నాడు అని అర్థం. నెంబర్ 2, సంచి. ప్రయాణం చేసేటువంటి వ్యక్తి తనకు కావలసినటువంటి వస్తువులన్నిటిని కూడా తనతో పాటు తీసుకుని వెళ్ళటానికి సంచి కావాలి. ఆ సంచిలో అన్నీ కూడా వేసుకుంటాడు. ఆ సంచి ఉన్నప్పుడు, ఆ సంచిలో అన్నీ ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఆ సంచి మీద, ఆ సంచిలో ఉన్నటువంటి వస్తువుల మీద ఆధారపడుతున్నాడు అని అర్థము. నెంబర్ 3, రొట్టె. ప్రయాణం చేస్తున్నటువంటి వ్యక్తి ఏదైనా ఒక పని మీద వెళుతున్నప్పుడు అతనితో రొట్టె ఉన్నట్లయితే లేక ఆహారం ఉన్నట్లయితే పర్వాలేదులే, మన ప్రయాణం సాగుతుందిలే, మన పనిని పరిపూర్తి చేసుకోవచ్చులే అని అనుకుంటూ ఆ రొట్టె ఉంది కదా అని ధీమాగా ఉంటాడు. అంటే ఆ రొట్టె మీద తాను ఆధారపడుతున్నాడు అని అర్థం. నెంబర్ 4, ధనము. ప్రయాణం చేస్తున్నటువంటి వ్యక్తి తనతో పాటు ధనము ఉన్నట్లయితే ఏమీ పర్వాలేదులే, డబ్బులున్నాయి కదా, ఏదైనా అవసరం ఉంటే దాన్ని వినియోగించవచ్చులే, ఏదైనా కావాలనుకుంటే కొనుక్కోవచ్చులే, డబ్బు ఉంటే ఏదైనా మనం చేయవచ్చు కదా అని అనుకుంటాడు. అంటే ఆ వ్యక్తి ఆ డబ్బు మీద, ఆ ధనము మీద ఆధారపడుతున్నాడు అని అర్థము. నెంబర్ 5, చెప్పులు.
ప్రయాణం చేసేటువంటి వ్యక్తి కాలుకి చెప్పులు వేసుకుని ప్రయాణం చేస్తున్నట్లయితే ఆ దారిలో ఏమున్నా తాను పెద్ద లెక్క చేయడు. కాలికి చెప్పులు ఉన్నాయి కనుక ఆ దారిలో మలినము ఉన్నా, ఆ దారిలో ముళ్ళులు ఉన్నా, ఆ దారిలో గాజు పెంకులు ఉన్నా తనకు ఏమీ కాదులే, చెప్పులు ఉన్నాయి కదని చెప్పేసి ధీమాగా ముందుకు సాగుతాడు. అనగా ఆ వ్యక్తి తన ప్రయాణం సురక్షితంగా సాగటానికి ఆ చెప్పుల మీద ఆధారపడుతున్నాడు అని అర్థము. నెంబర్ 6, చేతికర్ర. ప్రయాణం చేస్తున్నటువంటి వ్యక్తి లేక పొలం పని మీద వెళుతున్నటువంటి వ్యక్తి చేతిలో కర్ర ఉన్నట్లయితే ఈ దారిలో ఏదైనా పాము ఎదురైనా, ఏదైనా జంతువు ఎదురైనా చేతిలో కర్ర ఉంది కదా, ఆ వచ్చే ఆపదను నేను ఎదుర్కోగలను అనే ధైర్యంతో ముందుకు సాగుతాడు చేతికర్ర పట్టుకుని. అనగా ఆ వ్యక్తి చేతికర్ర మీద సురక్షిత ప్రయాణం కోసం ఆధారపడుతున్నాడు అని అర్థము. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇటువంటి ఈ సంచిని కానీ, ఈ దుస్తులను కానీ, ఈ ధనమును కానీ, ఈ రొట్టెను కానీ, ఈ చెప్పులను కానీ, ఈ చేతికర్రను కానీ తాను ఎందుకు తీసుకుని వెళ్ళొద్దంటున్నాడంటే, మిమ్మల్ని పంపించేవాడను నేను, మీరు చేసే పని నాది కనుక మీరు వీటి మీద ఆధారపడకూడదు, మీరు నా మీద ఆధారపడాలి, నన్ను నమ్మటం నేర్చుకోవాలి. సువార్త పరిచర్యలో మీరు నన్ను నమ్మటం నేర్చుకోవాలి. సువార్త పరిచర్యలో మీరు నా మీద ఆధారపడటం నేర్చుకోవాలి. సువార్త పరిచర్యలో నేను మీకు సమస్తాన్ని సమకూరుస్తా అని ప్రభువు చెప్పటానికి ఈ రోజున వారిని ఇవి ఏమి కూడా తీసుకుని వెళ్ళవద్దు అని హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. అనగా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి విశ్వాసి, ప్రతి భక్తుడు, ప్రతి క్రైస్తవుడు ఈ లోక వస్తువుల మీద కాకుండా క్రీస్తు ప్రభు మీద ఆధారపడాలి. క్రీస్తు ప్రభుని నమ్ముకోవాలి. ఎందుకంటే ఆయన సమకూర్చేవాడు. యావే ఈరే, ఆయన సమకూర్చేవాడు కనుక ఆయన మీద ఆధారపడటం మనం నేర్చుకోవాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ప్రభువు మన జీవితంలో మనకు కావలసిన వాటిని సమకూరుస్తాడు.
ఎందుకంటే ఆయన యావే ఈరే. నెంబర్ 1, ఆయన మనకు అనుదిన ఆహారాన్ని సమకూరుస్తాడు. నిర్గమకాండము 23వ అధ్యాయము 25వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ 2, ప్రభువు మనకు ఆరోగ్యాన్ని సమకూరుస్తాడు. యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 6వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. ప్రభువు మనకు ఆరోగ్యాన్ని సమకూరుస్తాడు. నెంబర్ 3, ప్రభువు మనకు మన అనుదిన అవసరాలను సమకూరుస్తాడు. కొరింథీయులకు రాసిన రెండవ లేఖ 9వ అధ్యాయము 8వ వచనము ఈ సత్యాన్ని మనకి తెలియజేస్తుంది. ప్రభువు మన అవసరాలను సమకూరుస్తాడు అని. నెంబర్ 4, ప్రభువు మనకు సిరులను సమకూరుస్తాడు. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 22వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. ప్రభువు తన భక్తులకు సిరులను సమకూరుస్తాడు. నెంబర్ 5, ప్రభువు తన భక్తులకు మనశ్శాంతిని సమకూరుస్తాడు. కీర్తన గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. ప్రభువు తన భక్తులకు మనశ్శాంతిని సమకూరుస్తాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ప్రభువు సమకూర్చువాడు కనుక, యావే ఈరే కనుక మనము సమకూర్చే ప్రభువుని నమ్మాలి. సమకూర్చే ప్రభువు మీద మనం ఆధారపడాలి అని ఈనాటి సువార్త పఠనము మనకి తెలియజేస్తుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము ఎందుకు దేవుని నమ్మాలి అంటే, నెంబర్ 1, మన గూర్చి మనకంటే ప్రభుకి బాగా తెలుసు. యాకోబు గారు రాసిన లేఖ 1వ అధ్యాయము 6వ వచనము, కీర్తన గ్రంథము 139వ కీర్తన 3వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. మనకు సమకూర్చే ప్రభువుకి మన గూర్చి ఆయనకు బాగా తెలుసు కనుక మనము ఆయన్ని నమ్మాలి. నెంబర్ 2, ప్రభువునికి సమస్తము సాధ్యమే కనుక మనము ఆయన్ని నమ్మాలి. మార్కు సువార్త 9వ అధ్యాయము 23వ వచనము, యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము 7వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. కనుక మనము ప్రభువుని నమ్మాలి. నెంబర్ 3, ప్రభువు నీ పట్ల నా పట్ల తన వాగ్దానాన్ని తప్పక నెరవేరుస్తాడు కనుక మనము ఆయన్ని నమ్మాలి. సంఖ్యాకాండము 23వ అధ్యాయము 19వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ 4, ప్రభువు ఎన్నడూ కూడా మనలను మరిచిపోడు కనుక, ఎన్నడూ కూడా మనలను విడువడు కనుక మనము ఆయనను నమ్మాలి. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 15వ వచనము 16వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, సువార్తను బోధించే మనము, విశ్వాసులమైన మనము, క్రైస్తవులమైన మనము సమకూర్చే దేవుని మీద మనము ఆధారపడాలి. కనుక ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఆయన భక్తులముగా, ఆయన విశ్వాసులముగా, ఆయనకు చెందిన క్రైస్తవులముగా, ఆయన సువార్తను బోధించే వ్యక్తులుగా మనము మనకు సమస్తాన్ని సమకూర్చి ఆ దేవుణ్ణి మనం నమ్మాలి. ప్రియ సహోదరి సహోదరుడా, సువార్తను బోధించే ప్రతి విశ్వాసి, ప్రతి క్రైస్తవుడు ప్రభుని నమ్మటం మాత్రమే కాదు, ప్రభువు మీద ఆధారపడి జీవించటం నేర్చుకోవాలి. ఈ లోక వస్తువుల మీద కాదు ఆధారపడవలసింది, దేవుని మీద ఆధారపడి జీవించటం నేర్చుకోవాలి. ఎందుకంటే నెంబర్ 1, ఆయన మీద ఆధారపడే వారికి స్థిరమైన మార్గాన్ని, నమ్మదగిన మార్గాన్ని ఆయన చూపిస్తాడు. కీర్తన గ్రంథము 25వ కీర్తన 10వ వచనం ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ 2, ప్రభువు మీద ఆధారపడి జీవించు వారికి ప్రభువు సమాధానమును ప్రసాదిస్తాడు. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 22వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. కనుక ప్రతి విశ్వాసి ప్రభువు మీద ఆధారపడి జీవించటం నేర్చుకోవాలి. నెంబర్ 3, ప్రభువు మీద ఆధారపడి జీవించు వారికి ప్రభువు నూతన బలమును దయచేస్తాడు. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. కనుక ప్రతి విశ్వాసి, ప్రతి బోధకుడు, ప్రతి క్రైస్తవుడు ప్రభువు మీద ఆధారపడి జీవించటం నేర్చుకోవాలి. నెంబర్ 4, ప్రభువు మీద ఆధారపడి జీవించు వారికి ప్రభువు దైవ శాంతిని ప్రసాదిస్తాడు. ఫిలిప్పీయులకు రాసిన లేఖ 4వ అధ్యాయము 6, 7 వచనాలు ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తున్నాయి. కనుక ప్రతి విశ్వాసి, ప్రతి క్రైస్తవుడు, ప్రతి బోధకుడు ప్రభువు మీద ఆధారపడి జీవించటం నేర్చుకోవాలి. నెంబర్ 5, ప్రభువు మీద ఆధారపడు వారిని ప్రభువు విశ్వాసమునందు బలపరుస్తాడు. కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 2వ అధ్యాయము 5వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. కనుక ప్రతి క్రైస్తవుడు, ప్రతి భక్తుడు, ప్రతి విశ్వాసి ప్రభువు మీద ఆధారపడి జీవించటం నేర్చుకోవాలి. నెంబర్ 6, ప్రభువు మీద ఆధారపడు ప్రతి వానిని ప్రభువు ఆత్మీయ బలముతో నింపుతాడు. కొరింథీయులకు రాసిన రెండవ లేఖ 12వ అధ్యాయము 10వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి క్రైస్తవుని బాధ్యత యేసు ప్రభు గూర్చి బోధించటం, దైవ రాజ్యం గూర్చి బోధించటం. దైవ రాజ్యం గూర్చి బోధిస్తూ యేసుక్రీస్తు ప్రభు గూర్చి బోధించే ప్రతి వ్యక్తి ఈ లోక వస్తువుల మీద కాకుండా యేసు ప్రభు మీద ఆధారపడటం, యేసు ప్రభుని నమ్మి జీవించటం నేర్చుకోవాలి. అటువంటి శక్తిని, మనస్సును మనకివ్వమని ఈరోజు మనం అందరం ప్రార్థన చేసుకుందాం. ఆ ప్రభువు మనలందరినీ కూడా చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.